పరిశుద్ధ గ్రంథంలో నుంచి 68వ దావీదు కీర్తన, 68వ దావీదు కీర్తన 20వ వచనం మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. 20వ వచనం, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడు. దేవుని నామానికి మహిమ. కాబట్టి మనతో ఎల్లప్పుడూ ఉంటున్నటువంటి ప్రభు అయిన యేసు, మన పక్షమున నిలబడినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు, ఆయన ఎల్లప్పుడూ నీ జీవితంలో ప్రతి పరిస్థితిలో తోడై ఉండి నీ ప్రతి పరిస్థితిలో పూర్ణ రక్షణ కలగజేయుటకు ఆయన శక్తివంతుడైన దేవుడు అని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి మన ప్రతి పరిస్థితి దేవునికి తెలుసు. ప్రతి పరిస్థితిలో నీకు ఏ విధంగా రక్షణ కలగజేయగలను అనేది కూడా ప్రభువుకి బాగా తెలుసు. కాబట్టి మన జీవితంలో మనం ప్రతి విషయంను అధికంగా ఆలోచించి అధికంగా భయపడుతూ మరి ఆ సమస్యను బట్టి ఆవేదన చెందుతూ ఉంటాం. ప్రతి దినము ఒక కొత్త పరిస్థితిని మనం ఎదుర్కొన్నప్పుడు ఆ పరిస్థితి మనకు ఎంతో దుఃఖమును, భయమును, మరి దేవుని మీద ఆధారపడలేనంత పరిస్థితులను మనం ఎదుర్కొంటుంటాం. దేవుని మీద ఉన్నటువంటి ఉండే ఆ విశ్వాసంలో మనం బలహీనులైపోతుంటాం. ప్రతి సమయంలో మనము దేవుని వాగ్దానాన్ని విశ్వసించాలి, వాగ్దానాన్ని నమ్మాలి. మనము ఎంత కఠినమైన పరిస్థితిలో ఉన్నా, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు నడుస్తున్నా, ఎటువంటి శోధనలో మనం ఉన్నా, మనము జయించలేని పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నా, ఆ ప్రతి పరిస్థితిలో మన పక్షమున దేవుడు ఉన్నాడు. ఆయన పూర్ణ రక్షణ కలగజేసే దేవుడు అని మనం నమ్మాలి. హల్లెలూయా. వాక్యం చెప్తుంది, మరణము తప్పించుట కూడా ప్రభు అయిన యెహోవా వశం. కాబట్టి మరణకరమైన పరిస్థితి నుంచి కూడా ప్రభువు నిన్ను తప్పించగలడు. నీకు తన శక్తివంతమైన కార్యములు చేసి నిన్ను విడిపించడానికి ఆయన సమర్థుడైన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అట్టి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని మనం అనేక సార్లు మన సమస్యల్లో మనము మర్చిపోతాము.
కాబట్టి ఆ అవిశ్వాసాన్ని బట్టి, మన బలహీనతలను బట్టి ఆ పరిస్థితుల్లో ప్రభువు మీద మనము ఆధారపడలేని వారంగా మారిపోతాం. కనుకనే దేవుని మీద ఆధారపడక మనుషుల యొక్క సహాయం వైపు చూస్తాం. మనుషుల మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తాం. మనుషుల మీద మనం ఆధారపడే కొద్ది, అంటే ఆధారపడకూడదని కాదు, అధికముగా మనుషుని నువ్వు విశ్వసించడం దాన్ని బట్టి, దేవుని కంటే అధికంగా మనుషులపై ఆధారపడినప్పుడు వారి ద్వారా మనం ఇబ్బంది పాలయ్యి వారి క్రియలు మనకు నష్టాన్ని కలుగజేసిన తరువాత మనము దేవుని రక్షణ మనకు కలగలేదే, దేవుడు మనకు తోడై ఉండి మరి నడిపించలేదే అని మనము ఆలోచిస్తాం. కానీ అక్కడ మనం ఏం చేస్తుంటామంటే దేవుని మీద ఆధారపడక దేవుని సహాయం కోరనందువలనే అటువంటి పరిస్థితులు మనం చాలాసార్లు ఎదుర్కొంటాం. దేవుని వాక్యంలో మరి ఎలీషా, దైవజనుడైనటువంటి ఎలీషాకు ఒక పరిస్థితి వస్తుంది. రెండో రాజుల గ్రంథము 6వ అధ్యాయంలోకి మనం వెళ్తే, రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు వరకు, 16 నుంచి 16, 17 వచనాలు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు అని చెప్పి యెహోవా వీని కన్నులు చూచినట్లు దయచేసి వీని కళ్ళు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరువు చేసెను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేతను, అగ్ని గుర్రముల చేతను, రథముల చేతను నిండి ఉండుట చూచెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. ఒకరు ఎలీషా, ఇంకొకరు ఎలీషాకు తోడుగా ఉన్నటువంటి అతను కూడా ఒక దైవజనుడే. అనగా అతను ఎలీషా వలె ఎదుగుతున్నటువంటి ఒక ప్రవక్త, పనివాడు. కాబట్టి వీళ్ళిద్దరూ ఒక సమస్యను చూశారు. ఉదయ కాలంలో నిద్రలేగానే వాళ్ళ ఇంటి వాళ్ళ ఆయన ఏ పర్వతం మీద ఉంటున్నాడు ఎలీషా, ఉదయం నిద్రలేగానే ఆ పర్వతం చుట్టూ చూసినప్పుడు పర్వతం చుట్టూ సిరియా సైన్యం ఉంది. చుట్టూ సిరియా సైన్యం ఉంది. మరి ఆ సిరియా సైన్యం చూడగానే వీరిద్దరూ ప్రార్థన చేసేవాళ్ళు. ఎలీషా ప్రార్థన పరుడే, ఆయన వెంట ఉన్న ఆ భక్తుడు, ఆ యొక్క పనివాడు కూడా ప్రార్థన పరుడే. కానీ సమస్యను వాళ్ళు ఎదుర్కొన్నటువంటి విధానంలోనే తేడా వచ్చేసింది.
మరి ఇతను చూస్తే ఎవరు, ఆ పనివాడు ఏమంటున్నాడు? అతని కళ్ళకు కనబడుతున్నాయి. 15వ వచనం చెప్తుంది, దైవజనుడైన అతని పనివాడు అంటది 15వ వచనం. అతను ఎవడంట? అతను దైవజనుడైన పనివాడు. కాబట్టి ఇతను ఉట్టిగా ఇంట్లో పనులు చేసుకునే వ్యక్తి కాదు, వంట చేసే వ్యక్తి లేకపోతే నీళ్లు పోసే వ్యక్తి కాదు, దైవజనుడైన పనివాడు. కాబట్టి ఇతను దైవజనుడే. కానీ అతను ఉదయం నిద్ర లేచి పెందల కడన లేచి బయటకు వచ్చినప్పుడు ఆయనకి ఏం కనపడినాయి? గుర్రాలు, రథాలు, సైన్యము చుట్టుకొని ఉన్నాయి. కాబట్టి అది నిజమా కాదా? నిజమే, నిజంగానే కనపడుతున్నాయి కంటికి. మరి ఆ కంటికి కనపడినటువంటి ఆ యొక్క సమస్యను చూసినప్పుడు ఈ దైవజనుడైన పనివాడు ఏమంటున్నాడు? అయ్యో అంటున్నాడు అనమాట. ఏమైపోతుంది, ఏం చేయాలి ఇంక నేను? మన చుట్టూ వచ్చేసారు శత్రువులు, మనం ఇద్దరమే ఉన్నాం ఇక్కడ, మన చుట్టూ ఇక్కడ పెద్ద సిరియా సైన్యం కనపడుతుంది, ఏం చేసేసారు? హల్లెలూయా. దైవజనుడైన పనివాడు, దైవజనుడైన ఎలీషా. ఈయన అయ్యో అని ఏడుస్తున్నాడు. దైవజనుడైనటువంటి ఎలీషా ఏం చెప్తున్నాడు? భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులు. ఒకటే ఒక జవాబు చెప్తున్నాడు. వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళకంటే మన పక్షంలో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మనము సమస్యను చూసే దాన్ని బట్టే సమస్యను మనం జయిస్తాం. సమస్యను మనము ఎంతగా నమ్ముతాము అంటే, ఆ సమస్య వల్ల నాకు ఇబ్బంది కలుగుతుంది, నేను దాన్ని జయించలేను, దాని నుంచి దాటి రాలేను అని మన పరిస్థితిని బట్టి మనం ఆవేదన చెందుతున్నామంటే అయ్యో అంటూ మనం దాన్ని దాటి ముందుకు రాలేం. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా దైవజనులే, కానీ ఒక దైవజనుడికి దేవుని మీద విశ్వాసం లేదు, ఇంకో దైవజనుడికి దేవుని మీద విశ్వాసం. క్రైస్తవులు కూడా అలాగే ఉంటారు. దేవుని బిడ్డలు వారి చేతుల్లో బైబిల్ ఉంటాయి, ప్రార్థనలు చేస్తారు, గంటల తరబడి దేవుని సన్నిధిలో మొరపెడుతుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ విశ్వాసం లేని ప్రార్థన, విశ్వాసం లేని సిద్ధపాటుతో సమస్యను ఎదుర్కోవడం. ప్రతి దాంట్లో ముందుండి ప్రార్థన చేస్తుంటారు, ముందుండి ప్రభువాలు పరిగిస్తారు, కానీ విశ్వాసం లేదు. ఇతను కూడా దైవజనుడైనటువంటి పనివాడు ఆ ఎలీషా వెంట ఉన్నాడు అంటే ఇతను కూడా మంచి పవర్ఫుల్, మంచి ప్రార్థనా పరుడు, దైవజనుడైన ఆ పనివాడు అంటారు దేవుని వాక్యం. అంటే దేవుని సేవ చేసే ఈ పనివాడికి దేవుని మీద విశ్వాసం లేని పనివాడుగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుని మందిరానికి వస్తున్నాం. మనము క్రైస్తవులై ప్రార్థనలు చేస్తున్న మనము, వాక్యాన్ని అనేక సార్లు చదువుతున్న మనము, సమస్య వచ్చినప్పుడు మనము దేవుని యందు విశ్వాసం ఉంచము. సమస్య శోధన వచ్చినప్పుడు అక్కడ మన విశ్వాసం అంతా ఒక్కసారి నీరు గారిపోయి అవిశ్వాసుల వలె మనం ప్రవర్తిస్తాం. అప్పుడు ఏంటంటే అప్పటిదాకా దేవుడు నా వెంట ఉన్నాడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్పే మనము సమస్య రాగానే హల్లెలూయాలు ఆగిపోతాం. విశ్వాసంలో మనము బలహీనులైపోయి మనము ఇంక దానిలోంచి బయటికి రాలేమయ్యా, అయిపోయింది నా పని అనే పరిస్థితిలోకి దిగజారిపోతాం. అరే అసలు వీళ్ళేనా ఇంతగా దేవుని గురించి గొప్పగా విశ్వసించి దేవుడు మా దేవుడు అన్ని చేస్తాడని చెప్పేవాళ్ళు వీళ్ళేనా? మరి ఈ సమస్య వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి చిన్న పరిస్థితి నుంచి నేను దాటి ముందుకు రాగలను, దేవుడు నన్ను తప్పిస్తాడు, ఈ వ్యాధి నుంచి నాకు విడుదల ఇవ్వగలడు, ఈ శోధన నుంచి నేను బయటికి రాగలను, నా పక్షమున దేవుడు ఉన్నాడు అని నిరీక్షణ కూడా వీళ్ళకి లేదే. కనీసం సమస్యలో మోకరించి ప్రభువు మీద ఆధారపడి ప్రభు ఆలోచన తీసుకొనన్నా నడవరే అని లోకం ప్రశ్నించే విధంగా అనేకుల యొక్క జీవితాల్లో వాళ్ళ ప్రవర్తనలు ఉంటాయి. అందువల్లనే అనేక మంది దేవుని బిడ్డలు చూడండి, ఆ శోధనలో పడిపోతారు, ఆ యొక్క సమస్యలను దాటి ముందుకు రాలేరు, వాళ్ళ బలహీనతల్లో బలహీనులుగానే ఉంటారు. ఎందుకంటే దాని ఆ యొక్క పరిస్థితిలో దేవుడు నాకు పూర్ణ రక్షణ కలగజేస్తాడు, ఆయనకి సమస్తము సాధ్యము అనే విశ్వాసము మనలో ఎదగలేదు. ఎదగనందువలనే మనం ఏమవుతున్నాం, దేవుని మీద ఆధారపడలేకపోతున్నాం. దేవునికి సాధ్యము, నేను నమ్ముకున్న దేవుడు నా జీవితంలో ఈ కార్యాలు, ఈ పెద్ద సమస్యను కూడా ఆయన తప్పించుతాడు అనే నమ్మకము కరువు అయిపోయింది. కాబట్టి ఇద్దరు దైవజనుల యొక్క చూపులో ఎంత తేడా ఉంది చూడండి. అవిశ్వాసపు చూపుతో ఒక దైవజనుడు, విశ్వాసపు చూపుతో ఒక దైవజనుడు. వీళ్ళిద్దరు సమస్యను చూసినప్పుడు ఒక దైవజనుడికి ఏంటంటే అయ్యో అని ఏడుస్తున్నాడంట. ఇంకొక దైవజనుడు చూస్తే ధైర్యంగా మన పక్షాన ఉండే వాళ్ళు చాలా ఎక్కువ మంది, ఎందుకయ్యా నువ్వు భయపడతావు, ఎందుకు ఏడుస్తావు? మనం ఈరోజు మన పరిస్థితులు ఏ వైపు ఉన్నాం? మనం అయ్యో అని ఏడ్చే వాళ్ళ పక్షంలో ఉన్నామా? అయ్యో అని ఎప్పుడు ఆ సమస్యల గురించే ఆలోచిస్తున్నామా? ఆ సమస్యను దాటి రావడానికి దేవుని ఆలోచన మనం ఏమైనా తీసుకుంటున్నామా? పోని దేవుడు చెప్పిన విషయాన్ని మనము ఆచరిస్తున్నామా? దేవుడు ఈ విధంగా నువ్వు చేయనైనా, ఈ విధంగా ఉండమ్మా అని దేవుడు మనకు చెప్పినప్పుడు అదేమన్నా మనం దాన్ని అనుసరిస్తామా? ఏది చెయ్యం.
ఏది అనుసరించం. కానీ సమస్య వచ్చినప్పుడు అక్కడ పూర్తి అవిశ్వాసులమని మనం బయటపడతాం. పూర్తిగా దేవుని మీద ఆధారపడనటువంటి పేరుకి మనము పరిగిస్తుంటాం అనమాట. దేవుడు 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 అంటే. కానీ ఆ పరిస్థితి వచ్చినప్పుడు హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మన దేశ సైన్యం ఉంది. ఆ దేశ సైన్యము ఎందుకు వాళ్ళు రోజు ట్రైనింగ్ తీసుకుంటుంటారంటే, సడన్గా యుద్ధం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి దేశం కోసం పోరాడాలి. ప్రతిరోజు వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని తీసుకొని ఆ యొక్క యుద్ధం వచ్చినప్పుడు మేము చేయలేమని చెప్పి గన్లు ఎత్తుకుని వెనక్కి పరిగెత్తి వచ్చేసారంటే పరిస్థితి ఏమవుతుంది? అప్పుడు ఎవరు పోయి యుద్ధం చేయాలి? నువ్వు నేను పోయి యుద్ధం చేస్తామా? వాళ్ళకి అంత ట్రైనింగ్ ఇచ్చింది దేనికంటే, ఎప్పుడైనా యుద్ధం అనేది వచ్చింది, మనకు విరోధంగా ఉన్నటువంటి శత్రువులను వచ్చారు, నిలబడి పోరాటం చేయాలి. మనం కూడా అనుదినం ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. మనకు ప్రతిదినం ఒక కొత్త పరిస్థితి మనము ఎదుర్కొంటుంటాం ఎన్నో విధాలుగా. వ్యాధుల ద్వారా శోధించబడతాం, మరి సమస్యల ద్వారా శోధించబడతాం. ఏదో ఒక పోరాటం అనేది ఉంటుంది, మానసికమైన పోరాటాలు ఉంటాయి. వీటన్నిటినీ ఆ సమస్య వచ్చినప్పుడే నువ్వు ఆ యుద్ధంలో నిలబడగలవా లేదా, నీకు విశ్వాసం ఉందా లేదా అని తేలిపోతుంది. అప్పటి వరకు పరిశుద్ధుల్లాగా ఓ స్తోత్రాలు చెప్పేసి ఆ సమస్య వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి మనం దూరం అయిపోతాం. అదే ఇక్కడ దైవజనుడైన పనివాడికి దైవజనుడైనటువంటి ఎలీషాకు తేడా. దైవజనుడైన ఎలీషా అంత పెద్ద యుద్ధాన్ని చాలా సింపుల్గా జయించాడు, సులువుగా జయించాడు. హల్లెలూయా. మరి ఆ ఎలీషా కనుక లేకపోయినట్టే ఈ దైవజనుడైన పనివాడు ఏం చేసేవాడు? వెంటనే పోయి సిరియా సైన్యం కాలు పట్టుకొని, నేను మీకు లోబడిపోతాను, నన్ను క్షమించి వదిలేసేయండి అంటాడు. చాలామంది జీవితాలు అట్టే ఉంటాయి. వాళ్ళు శోధించబడినప్పుడు సైతానికి లోబడిపోతారు, మనుషులకు లోబడిపోతారు, శోధనలో పడిపోతారు, కాంప్రమైజ్ అయిపోతారు లైఫ్లో. దేవునికి కాంప్రమైజ్ అయ్యే వాళ్ళంటే ఇష్టం లేదు. దేవునికి రోషం కలిగి నిలబడే వాళ్ళు కావాలి. అది కూడా దేవుని పక్షమున నిలబడాలి. హల్లెలూయా. కాంప్రమైజింగ్ లైఫ్లో మనం ముందుకు పోతుంటే అది మనకు ఎప్పటికైనా డేంజరే. కానీ ఇక్కడ దైవజనుడైనటువంటి ఎలీషా కాంప్రమైజ్ కావడం లేదు. ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, మనతో ఉన్నవాడు అధికమైన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. మరి కంటికి కనపడ్డారా? అప్పుడు కనపడలేదు. కానీ ఎవరు కనపడుతున్నారు? శత్రువు సమస్య కనబడుతుంది. మనతో కూడా ఏంటంటే మనతో ఉండేవాళ్ళు మన కంటికి కనబడకపోవచ్చు, కానీ అధికమైన వారు మనతో ఉన్నారు.
హల్లెలూయా. మరి సమస్య ఉందా? సమస్య ఖచ్చితంగా ఉంది. మన కంటి ముందు సమస్య కనిపిస్తుంది. కానీ ఆ సమస్యను మనము జయిస్తున్నాము. పూర్ణ రక్షణ కలగజేసే దేవుడు మనకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. అదే విశ్వాసం. మరి ఎలీషా ఏం చేస్తున్నాడు? ఆ యుద్ధాన్ని చాలా నోటి మాటతో జయించేశాడంట ఆయన. మొదటగా ఆయన ఏం చేశాడు? 17వ వచనంలో ఈ దైవజనుడైన పనివానికి కళ్ళు తెరవమని ప్రార్థన చేశాడు. ఇతని కళ్ళు తెరవగానే దేవుని యొక్క అగ్ని రథములు, గుర్రాలు కనపడ్డాయి. కళ్ళు తెరవగానే. చాలాసార్లు సాతాను ఏం చేస్తాడంటే మన కళ్ళకి సమస్యను మట్టుకే చూపిస్తాడు. దాన్ని మట్టికే చూడు, ఆ సమస్యను చూడాలి. జీవిత కాలము నువ్వు ఆ సమస్యను చూస్తుండాలి. సమస్య నుంచి నువ్వు బయటికి రాకూడదు. దేవుడు ఆలోచన ఇచ్చినా సమస్య నుంచి బయటికి రావద్దు. నువ్వు అదే సమస్యను చూస్తూ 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 అయ్యో అని ఏడుస్తూనే నీ జీవితం ఉండాలి. కానీ ఎలీషా ఏం చేస్తున్నాడు? నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను. కళ్ళు తెరిచి ఆయన మనోనేత్రాలు తెరవబడగానే దేవుని సైన్యం వెంట ఉన్నది కనబడుతుంది ఇంకొక దైవజనుడి. రెండోదిగా ఆయన ఏం చేశాడు? ఇంకొక ప్రార్థన చేశాడంట. ఏంటా ప్రార్థన? 18వ వచనం చెప్తుంది, ఆ దండువారు అతన్ని సమీపించినప్పుడు ఆ సైన్యమంతా వచ్చిందంట. ఆ ఉన్నటువంటి సిరియా సైన్యము వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఈ అగ్ని రథాలు ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళు వీళ్ళు కొండ దిగుతుంటే వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చారు. రాగానే ఈయన ప్రార్థన చేశారు, ఈ జనులకు అంధత్వంతో మొత్తు అని వేడుకొనగా ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తెను. చూసారా, యుద్ధాన్ని ఎట్ట చేశాడు, జయించాడు? ఒకే ఒక ప్రార్థన. వచ్చిన వాళ్ళందరికీ కళ్ళు కనపడకూడదు, ఈ దైవజనుడు కళ్ళు తెరవాలి, ఆ వచ్చిన సైన్యం కళ్ళు మూసుకోవాలి, కళ్ళు కనపడకూడదు. హల్లెలూయా. ఎంత చక్కగా ఎలీషా యుద్ధాన్ని జయిస్తున్నాడు. మనం కూడా జయించగలం, ఇలాగా జయించగలం. ఎందుకంటే ఎలీషా ప్రార్థన చేసిన అదే దేవుణ్ణి ఇన్ని సంవత్సరాలు నువ్వు నమ్ముకొని ఉన్నావు. నువ్వు నమ్ముకొని ప్రార్థిస్తున్న దేవుడు ఎలీషా దేవుడు ఒకడే. అది మొదట మనం నమ్మం. ఎలీషా ఆయన పవర్ఫుల్, ఆయన దేవుడు పవర్ఫుల్, నేను పవర్లెస్ దేవునికి హల్లెలూయా అని చెప్పేసి నేను స్తుతులు చెల్లిస్తూ ఉంటాను, ప్రార్థన చేస్తూ ఉంటాను. అంతేకాని సమస్య వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడలేం.
ఇప్పుడు చూడండి, ఎలీషా యుద్ధాన్ని రెండు ప్రార్థనలతో జయించాడు. ఒక ప్రార్థన ఏంటి? మొట్టమొదట ఆ దైవజనుడికి కళ్ళు తెరవమని చెప్పాడు. అది యుద్ధం కాదు, వీళ్ళకి ఈయన చూపించాడు. తర్వాత నెక్స్ట్ యుద్ధాన్ని ఎలా జయించాడంటే, వచ్చిన సైన్యాన్ని కళ్ళు మూశాడు. కళ్ళు మూయమని చెప్పి ప్రార్థన చేయగానే అందరికీ అంధత్వం వచ్చేసింది. అంతే, యుద్ధం జయించేసాడు. సమస్య తీరిపోయింది. ఇక సమస్య యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కత్తి చేత పట్టలేదు ఎలీషా. హల్లెలూయా. ఒక ప్రార్థనతో వాళ్ళకి గుడ్డితనం. నెక్స్ట్ వాళ్ళని ఏం చేశారంట, చక్కగా తీసుకోపోయి ఆ ఇశ్రాయేలు దేశం యొక్క ముఖ్య పట్టణమైన షోమ్రోనులోకి తీసుకోపోయి రాజు ముందు నిలబెట్టి అప్పుడు మళ్ళా ఇంకొక ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? 20వ వచనంలో, వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు కళ్ళు చూసినట్లు వీరి కళ్ళు తెరువుము అని ప్రార్థన చేయగా యెహోవా వారి కళ్ళు తెరియజేశాడు. కనుక వారు తాము షోమ్రోను మధ్యలో ఉన్నామని తెలుసుకుని. చూసారా ఏం చేశారు? రెండో ప్రార్థన. రెండో ప్రార్థన ఏంటంటే వీళ్ళ కళ్ళు తెరువు, ఇందా కళ్ళు ముయ్యి, ఇప్పుడు కళ్ళు తెరువు. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఇంత సులువుగా సమస్యను జయిస్తారు. ఒక ప్రార్థన, నిజంగా బలమైన ప్రార్థన జీవితం నీకు గనుక ఉన్నట్లయితే ప్రతి పరిస్థితిని ఒక ప్రార్థనతో జయిస్తావు. ప్రభు యందు నువ్వు విశ్వాసం ఉంచిన విశ్వాసివైతే ఇద్దరు దైవజనులే, ఒక దైవజనుడికి సమస్య కనిపిస్తుంది, ఇంకొక దైవజనుడికి సమస్య సమస్యగా కనపడడం లేదు. మనం కూడా అట్లాగే దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకు సమస్య సమస్యగా ఉండదు. లేకపోతే మనకు సమస్యే కనిపిస్తుంది, దేవుడు కనిపించడు. మనకు దేవుని కార్యాలు కనిపించవు, దేవుని మీద మనం ఆధారపడలేము. దైవజనుడు సింపుల్గా ఏం చేశాడు? వాళ్ళకి కళ్ళు ముయ్యి మళ్ళీ ఇక్కడ షోమ్రోన్లో కళ్ళు తెరువు, యుద్ధం ముగిసిపోయింది, సమస్యను జయించేశాడు. ఎంతమంది, ఒక పెద్ద సైన్యం, ఒక ఇద్దరి కళ్ళు మూయమని కాదు, సిరియా సైన్యం అంతా కళ్ళు మూసుకొని నేరుగా ఇస్రాయేల్ రాజు ముందు నిలబడిన తర్వాత కళ్ళు తెరిచాడు. హల్లెలూయా. మరి ఆయన ఏం చేశాడంట? వీళ్ళని రాజు వీళ్ళని చంపేదే అంటే, వద్దయ్యా వీళ్ళని చంపొద్దు, వీళ్ళకందరికి భోజనం పెట్టించి ఇంటికి పంపించు. 22వ వచనం 23వ వచనం చూస్తే, వీళ్ళని ఎవ్వరిని కొట్టద్దు, ఏం చేయొద్దు, వీళ్ళకందరికి భోజనం పెట్టు. వచ్చిన శత్రువులకి అందరూ చక్కగా భోజనం తిని వెళ్తారన్నప్పుడు వీళ్ళకి మంచి భోజనాలు పెట్టాడంట. భోజనాలు తిన్న తర్వాత వాళ్ళు బయలుదేరిపోయారు. అప్పటి నుంచి సిరియన్ వాళ్ళు ఇజ్రాయెల్కి యుద్ధం చేయడం మానేశారంట. ఇజ్రాయెల్తో యుద్ధం చేయడం ఇంక వద్దు నాయనా, ఇంక మేము యుద్ధం చేయలేము, హల్లెలూయా, యుద్ధమే వద్దు అని డిసైడ్ చేసుకున్నారు. మనతో కూడా ఉన్న శత్రువులు ఇంకా మీతో యుద్ధం చేయలేము, మనకు ఎదురవుతున్నటువంటి సాతాను యొక్క శోధనలు, సాతానుడు వీరితో ఇక యుద్ధం చేయలేము అని మౌనంగా వెళ్ళిపోయే విధంగా దేవుడి కార్యాలు చేయగలడు. సిరియన్లు ఇంకా ఎప్పుడు వీళ్ళతో యుద్ధం చేయమని డిసైడ్ చేశారు. నీ జీవితంలో ఎప్పుడు సమస్యలు అట్లాగే ఉంటున్నాయా? ఎప్పుడు నీతో నిన్ను విడిచిపోవడం లేదా? కారణం ఏంటంటే మనము సమస్యనే చూస్తున్నాం. రెండో దైవజనుడిలాగా, ఎలీషా లాగా మనము దేవుని వైపు చూడగలిగితే ఆ సమస్యను రెండు ప్రార్థనలతో జయిస్తాం, ఒకే ప్రార్థనతో జయిస్తాం. హల్లెలూయా. ఇంకా సమస్య అనేది ఎప్పటికీ ఉండదు. ఆ రెండు ప్రార్థనల, ఎలీషా ప్రార్థనల వల్ల ఇంకా ఎప్పటికీ యుద్ధంలోకి రాలేదంట వాళ్ళు. సిరియన్లు వెళ్ళిపోయారంట అంతే. హల్లెలూయా. మన సమస్యలు కూడా అట్లాగే మనం విడిచిపోతాయి ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాసం ఉంచి ప్రభు మీద ఆధారపడినాం. దేవుడు పూర్ణ రక్షణ, నీ ప్రతి పరిస్థితిలో నీకు పూర్ణ రక్షణ ఇవ్వగలడు. ప్రభు మీద ఆధారపడాలి, ప్రభువుకి లోబడాలి, ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. అన్ని పరిస్థితులు మనం దాటి ముందుకెళ్ళిపోతాం. హల్లెలూయా. ఒక తీర్మానం తీసుకోండి. ఇప్పటి వరకు ఒకవేళ దేవుని మీద ఆధారపడకుండా, దేవుని ఇచ్చిన ఆలోచన అనుసరించకుండా, నడిపింపును మనం అనుసరించకున్నట్లయితే, దేవా ఇకపై నేను నా జీవితాన్ని సరి చేసుకుని తండ్రి నా యొక్క నన్ను విశ్వాసపు చూపును నాకు దయచేయండి. విశ్వాసపు చూపుతో ప్రభు యందు విశ్వాసం ఉంచేందుకు కృప దయచేయండి. ప్రతి పరిస్థితిని నైనా పరిపూర్ణంగా జయించాలి. సంపూర్ణ రక్షణ, ఇక ఎప్పటికి యుద్ధం జరగకూడదు. ఆ విధమైనటువంటి విడుదలలో నన్ను, మా కుటుంబాన్ని నడిపించమని ప్రభువుని వేడుకొనండి. దేవుడు ఖచ్చితంగా అటు అద్భుతం చేసి దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నైనా మా జీవితాల్లో పూర్ణ రక్షణ కలగజేసే గొప్ప దేవుడు మీరు నాయన. తండ్రి, ఎలీషా ఎదుర్కొన్నటువంటి సమస్యను అయినా తనతో ఉన్నటువంటి దైవజనుడైతే సమస్యను బట్టి కన్నీరు గారుస్తున్నాడు. కానీ పూర్ణ రక్షణ కలగజేసే దేవునిపై ఆధారపడిన ఎలీషా రెండు ప్రార్థనలతో యుద్ధాన్ని ముగించాడు నాయన. అదేవిధంగా మేము ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ జవాబు ప్రార్థనలో ఉంది, ప్రభు యందు విశ్వాసముంచుట్లో ఉంది, దేవుని యొక్క వాగ్దానమును అనుసరించి నడుచుకున్నట్టుతో, దేవునికి లోబడి దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం నడవటంలో ఉంది. అయినా అట్టి జ్ఞానం కలిగి మేము ప్రభు చిత్తానుసారంగా నడుచుకుంటం ద్వారా ప్రతి పరిస్థితిని సులువుగా జయించి అయినా తండ్రి విడుదలలో నీకు సాక్షులుగా జీవించేందుకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.